నమస్కారం ప్రజలారా. ఒక తమ్ముడు మనల్ని ఒక క్వశ్చన్ అడిగిండు, దానికి మనం సమాధానం చెప్పే పనిలో మనం ముందుకు పోదాం. అది ఏంటంటే స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. అన్న, ఈ మధ్య ఏపీ ఎలక్షన్స్లో బ్రదర్ బెల్లంపల్లి ప్రవీణ్ అనే ఒక బోధకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అని ప్రవచనం చెప్తున్నాడు. కానీ రిజల్ట్ వేరేగా వచ్చాయి. ఆయనతో దేవుడు అబద్ధం చెప్పించాడా లేదా ఆయన జనాలను మోసం చేస్తున్నారా? క్వశ్చన్ అయితే ఇది. మా అన్న దేవునితో మాట్లాడి ఆ ప్రవచనం చెప్పిండు అన్నమాట వాస్తవం ప్రజలారా. కావాలంటే మీరు ఆ వీడియో చూసుకోండి.
రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మందువాల ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా మరలా 6 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటుంది అది. రసకాల ధ్యాన మందియా షియాల. దేవుని ఆత్మచేత బయలుపరచబడుతున్న మాటలు. సక్ అల్దారియన్ మలాషియాల. ఏ వ్యతిరేకతలు లేచినా ఏవి ఏం చేయలేవు. ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. సలాదు అమ్మే కాదనషియాల.
మా అన్న ఆ రోజు ఆ ప్రవచనం చెప్పే ముందు రోజు కూడా దేవునితో షాల్ షెఫ్ మాట్లాడిందన్నది కూడా వాస్తవమే. నాకు తెలిసి మా అన్న తప్పు చెప్పడు, కానీ దేవుడే తప్పు చెప్పిండాలి. అయినా ఒక విషయం ప్రజలారా, దేవుడు చెప్పమంటేనే మా అన్న చెప్పిండు, కానీ మా అన్నకై మా అన్న చెప్పలేదు. మా అన్నని నేను అడిగిన, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది కదా అన్న, మరి ప్రజలు అడుగుతారు కదా, మరి ఏం చెప్తాం అని అడిగిన. మా అన్న ఏమన్నాడంటే, ఒరే తిక్కనాయలా, ఇవన్నీ మామూలేరా, దేవుడు కూడా అప్పుడప్పుడు అబద్ధాలు ఆడతాడు, అవన్నీ పట్టించుకోకూడదు. కావాలంటే యిర్మీయా గ్రంథంలో ఒక వ్యవహారం జరిగింది, నీకు చెప్తా విను అన్నాడు. అదేంటంటే యిర్మీయా గ్రంథం 28వ అధ్యాయము 1వ వచనం నుంచి ఆ అధ్యాయం మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. ఏమనంటే, సిద్కియా కాలంలో యిర్మీయా ప్రవక్త ఉన్నాడు. సేమ్ టైము అనన్య అనే ఒక ప్రవక్త కూడా ఉన్నాడు.